Nandyal జిల్లా శ్రీశైలంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. ఈ యోగాంధ్ర కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో నెల రోజుల పాటు యోగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నారు. శ్రీశైల క్షేత్రంలో ఒక మంచి యోగా గురువును పెడితే ఇటు భక్తులకు, ప్రజలకు ప్రతిరోజు యోగాసనాల ద్వారా శిక్షణ ఇవ్వచ్చని తెలిపారు.
ఈ నెల రోజులు కూడా మనం మన జిల్లాలో 5 క్షేత్రాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ, అలాగే జిల్లా స్థాయిలో మనము ట్రైనర్స్ని, మండల స్థాయిలో ట్రైనర్స్ని, అలాగే విలేజ్ స్థాయిలో కూడా ట్రైనర్స్ని తయారు చేసి వారందరికీ దగ్గర దగ్గర 8 లక్షల మందికి మన జిల్లాలో యోగా నేర్పించి జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనే విధంగా మనం చేస్తూ ఉన్నాము. అంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని మనందరం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. 2014లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో మన భారతదేశ ప్రధాని గారు ఒక రిజల్యూషన్ని అడిగారు. ఏమని? మన భారతదేశంలో పుట్టిన యోగాని ప్రత్యేకంగా ఒక యోగా దినోత్సవంగా జూన్ 21న అనౌన్స్ చేయాలని. మొట్టమొదటిసారిగా 2015వ సంవత్సరంలో United Nations General Assembly June 21ని international yoga డేగా అనౌన్స్ చేశారు. ఈరోజు చూస్తే 170 దేశాలు మన భారతదేశంలో పుట్టిన యోగాని 2021 తారీఖున 170 దేశాలు అవలంబిస్తున్నాయి. అంటే ఎంత ప్రాముఖ్యత ఉంది యోగా అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఈ నెల
ఈరోజు మన నియోజకవర్గంలో ఈ శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని జరపాలని సంకల్పించిన వారు మాత్రం మన కలెక్టర్ గారు. మీరందరూ చప్పట్లు కొట్టాలి. కలెక్టర్ గారు ఆ మాట చెప్పినప్పుడు చాలా సంతోషపడినా. ఎందుకంటే అత్యంత పుణ్యక్షేత్రము. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషం. యోగా గురువులు గారు శ్రీనివాస్ గారు చాలా చక్కగా మనకందరికి కూడా ఒక ప్రాక్టీస్, బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ప్రాక్టీస్ కార్యక్రమం ఇక్కడ మనకు ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఈఓ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు 1500 మంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా, దేవస్థానం ఎంప్లాయీస్, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈరోజు ఇక్కడ ఈ జరిగిన కార్యక్రమాన్ని ఇది మొదలుపెట్టి అందరం దీన్ని ప్రాక్టీస్గా ఎవ్రీ డే చేస్తే, ఇందాక మన గురువుగారు చెప్పినట్లు జీవితంలో మనం ఇంకా ఎక్కువ ఆయుష్ పెంచుకొని ఇంకా 10 మందికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఆరోగ్యాన్ని ముందు మనం కాపాడుకుంటే.